Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే రూమ్స్ అవన్నీ మాప్ పెట్టుకోవడం అయిపోయింది, టీ తాగడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అరౌండ్ నైన్ థర్టీ టెన్కి అయితే వీడియో అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. సో ముందైతే ఇక్కడ మొత్తం ముగ్గులు ఇవైతే చూపిస్తున్నా. స్టెప్స్ అయితే నిన్నే మాప్ పెట్టుకున్నాం కాబట్టి ఈరోజు అయితే అక్కర్లేదన్నమాట. సో ఈరోజు వచ్చేసి వాష్రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి. సో అంతకన్నా ముందు ఇక్కడ పాలు అయితే పెట్టి బయట క్లీన్ చేసి వచ్చేలోపు పాలు మొత్తం పొంగిపోయినాయి. ఏమైందో ఏమో, లాస్ట్ త్రీ త్రీ డేస్ పొంగాయి లాస్ట్ వీక్లో, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇలా పొంగితే ఏమవుతుందో అని నాకు చాలా భయం వేస్తుంది. నైట్ వండిన అన్నం అయితే చాలా మిగిలిపోయింది. ఇంకా అది అలానే మధ్యాహ్నం వెయిట్ చేసుకొని తిందామంటే నేను ఒకే దాన్ని కదా, అంత అన్నం తినలేను. మా హస్బెండ్ ఏమో అలా మిగిలిన అన్నం తినరు, కానీ ఇలా పోపేస్తే మాత్రం తినేస్తాడనమాట. ఇంకా అడిగాను, తాలింపు వేస్తా తింటావా మధ్యాహ్నం అంటే తింటాను అని చెప్పారు. సో ఇంకా అలా అని చెప్పేసి ఇంకా అన్నం అయితే ఫస్ట్ పోపేసేస్తున్నా. ఈరోజు వెజిటేబుల్స్ అయితే మా హస్బెండ్ కట్ చేసి ఇచ్చారనమాట. అంటే లేట్ అయిపోతుంది అని చెప్పి హెల్ప్ చేశారు. ఇంకా ఫస్ట్ అయితే అన్నం పోపేస్తున్నా. ఇంకో స్టవ్ పైన అయితే రైస్ పెట్టేసిన. అదేంటి అన్నం ఉందన్నావంటే మరి బాబుకి కావాలి, మళ్ళీ హస్బెండ్కి లంచ్ బాక్స్కి కావాలి కదా. మా బుడ్డోడైతే అస్సలు అలాంటి అన్నం తినడు. అండ్ that అలా నైట్ మిగిలినవి మార్నింగ్ మిగిలినవి నైట్కి ఇలా పెట్టడం నాకు ఇష్టం ఉండదన్నమాట. సో ఎప్పటికప్పుడు వేడిగా ఉండే వాడికి తినిపిస్తాను. అయితేనే రెండు బుక్కలు అన్నం తింటాడు, లేదు అంటే అసలుకే తినడు. అయితే ఈ పోపేసిన అన్నం ఎక్కదండి, ఎందుకో తెలీదు. తింటాను, తిన్న తర్వాతకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. కక్కేయాలి కక్కేయాలి అనిపిస్తుంది, లేదా కక్కొస్తుంది అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను అస్సలు ప్రిఫర్ చెయ్యను. మిగిలితే అన్నం వేడి చేసేసుకొని కర్రీ వేసుకొని తింటాను తప్పించి ఇలా పోపేసిన అన్నం అయితే తిననన్నమాట. కానీ ఇంకా మా హస్బెండ్కి అయితే ఇష్టము, ఇంకా అలా అని చెప్పి ఈరోజు అయితే పోపేసిన. నేను వేసుకున్నా కానీ జస్ట్ ఒక్క స్పూన్ అన్నం వేసుకున్నా, అది కూడా తినలే, తీసేసి మళ్ళీ వైట్ రైస్ వేసుకొని తిన్నాను అనమాట. ఇంకెవరికి నచ్చేవి వాళ్ళకి నచ్చుతాయి, ఎవరి టేస్ట్ వాళ్ళది కదా. ఏదో మనకి ఇష్టం అని చెప్పి వాళ్ళకి నచ్చినవే మనకు నచ్చాలని లేదు, మనకు నచ్చినవి వాళ్ళకి నచ్చాలని లేదు. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేసేలోపు టైం ఫోర్ ట్వంటీ అవుతుంది. ఇంకా ఈ ఎడిటింగ్ పని కంప్లీట్ అయిపోతే నా పనికి కొద్దిగా రెస్ట్ అయితే దొరుకుతుంది అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి వానమొగులు అయితే అయ్యింది. సో that బట్టలన్నీ అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియోలో చూపిస్తాను నేను వీడియో ఎండింగ్లో ఏ బట్టలు ఉతికానో అవే తీసుకొచ్చేసాను. ఎందుకంటే నేను ఏ రోజు వీడియో ఆ రోజే ఎడిట్ చేసేసి షెడ్యూల్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. సో that నాకు ఈజీ అయిపోతుంది నెక్స్ట్ డేకి. అంటే వీడియో షూటింగ్ కొంచెం మంచి తీయగలుగుతున్నా. అంటే లేదు అంటే ఇప్పుడు ఎలా అంటే నేను డైలీ ఒకే వీడియో క్లిప్స్ యాడ్ చేయను, ఒకరోజు చేసింది ఒకరోజు స్కిప్ చేస్తాను. అలా చేయడం వల్ల వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డైలీ చూసే వాళ్ళకి బోరింగ్గా కూడా అనిపించదు కదా.
సో ఇంకా అలా అని చెప్పేసి నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో క్లిప్స్ అయితే షూట్ చేసుకుంటాను. సో అలా చెయ్యాలి అన్నప్పుడు నాకు ఈ వీడియో ఎడిటింగ్ బర్డెన్ అనేది ఉండొద్దు. సో అందుకనే నా ఫోన్లో ఉన్న ఫుటేజ్ వరకు నేను ఆ రోజే ఎడిట్ చేసేసి షెడ్యూల్ అయితే చేసి పెట్టేసుకుంటాం. ఇలా కూడా రీసెంట్గానే నేర్చుకున్నా. అంతకుముందు అయితే ఏ రోజు వీడియో ఆ రోజే, అంటే ఈరోజు షెడ్యూల్ చేయాల్సింది ఈ రోజే ఎడిట్ చేసుకొని షెడ్యూల్ చేసేదాన్ని. దానికన్నా ఇది నాకు చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డేకి మనకి ఏ టెన్షన్ ఉండదు, మంచిగా వీడియో షూటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఫోర్ టు ఫైవ్ లేదా సిక్స్ ఈ లోపు నేను ఎడిటింగ్ కూడా చేసుకొని మళ్ళీ దీన్ని కూడా షెడ్యూల్ పెట్టేసుకుంటే మళ్ళీ నా మొబైల్ రేపటి వీడియోస్కి ఖాళీ అయిపోతుంది అనమాట. సో అలా అందుకే ఏ రోజు వీడియోలు ఆ రోజే కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. అండ్ ఇక్కడైతే ఇంక అన్నం పోపేసేసాను కదా, అది తెచ్చి ఇంక అన్నంలో అయితే మిక్స్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంత రైస్ అయితే మిగిలిపోయింది. ఎందుకో తెలీదు నైట్ నాకైతే ఆకలి వేయలేదు, అన్నం తినాలి అని కూడా అనిపించలేదు. సో నేనైతే నైట్ అన్నం తినలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా స్టోర్లోనే తినేసి వచ్చారు. ఇంక ఇద్దరము తినలేం కదా, జస్ట్ బాబుకి తినిపించినంత అన్నం పోయి మిగతాదంతా అలానే ఉండిపోయింది. ఇంత అన్నం పారేయాలంటే నాకైతే నాకైతే మనసు ఒప్పదనమాట. సో ఇంకా అందుకని చెప్పి పోపు అయితే వేసేసాను. బాగానే ఉంటుంది, కాకపోతే నాకు ఎక్కదు అంతే. ఇంక ఇదైతే ఇంకా స్టవ్ పైన పెడితే వేడైపోతుంది. ఇంకా మళ్ళీ తినేటప్పుడు ఇంకోసారి వేడి చేయాలి. యాక్చువల్గా ఈ కాలం పాచిపోదు, ఎందుకంటే ఇంక ఎండలు అయితే తగ్గుతున్నాయి కదా. ఇంక ఈరోజు అయితే మబ్బేసిందని చెప్పా, వర్షం పడితే అయితే చాలా బాగుంటుంది. అంత వేడొచ్చేస్తుంది. నైట్ అయితే అరౌండ్ వన్ ఓ క్లాక్ అయిపోయింది, అసలు నిద్రే పట్టట్లేదు, అంత వేడనమాట. ఎంత ఉబ్బరిస్తుందంటే అంత ఉబ్బరిస్తుంది. కూలర్ వేసాను, ఫ్యాన్ కూడా వేసుకున్నాను, అయినా నిద్ర పట్టలేదు. ఇంకా అలా దొర్లి దొర్లి ఏ టైంకి పడుకున్నానో ఏమో నాకే తెలీదు. అండ్ ఇక్కడైతే గొండి పోపు అయితే వేసేసాను. ఇంక ఇది తీసుకెళ్ళి స్టవ్ పైన అయితే పెట్టేస్తే ఇదైతే వేడవుతూ ఉంటుంది. ఇంక ఇంకో స్టవ్ పైన అయితే కర్రీ అయితే వండాలి. ఇంక ఈరోజు వచ్చేసి ఆలు టమాటా కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నా. ఇంకా లాస్ట్ వెజిటేబుల్స్ ఈ ఆలుగడ్డలు తప్ప ఇంక ఇంట్లో ఏమీ లేవు. పచ్చిమిర్చితో సహా అన్నీ రెండు రెండే ఉన్నాయన్నమాట. అంటే ఇంకా మళ్ళీ మార్కెట్కి వెళ్తాం కదా, మధ్యలో షాప్స్కి వెళ్ళడం నాకు నచ్చదు. ఇంకా అందుకని చెప్పి ఉన్నవే అలా అడ్జస్ట్ చేస్తూ అయితే వంట పూర్తి చేసేస్తున్నాను. ఇంకా అవి రేపటికి వస్తాయి. ఇంకా రేపు ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకున్న ఆలుగడ్డలను అయితే ఇంకా అందులో ఫోర్ ఉంచాను, ఎక్కువ వండినా కర్రీ వేస్ట్ అయిపోతుంది. యాక్చువల్గా ఇప్పుడు నేను వండిన కర్రీ కూడా ఇంకెక్కువే అవుతుంది అనమాట. అంటే మా హస్బెండ్ పోపేసిన అన్నమే తిన్నారు కదా, సో అందులో కర్రీ గిట్ట ఏం వేసుకోలేరు, ఇక అదైతే మిగిలిపోతుంది. ఇంకేం చేస్తాంలే వండేసినాక. ఇంక ఇక్కడ కుక్కర్లో వేసేస్తున్నా, కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. మళ్ళీ దీన్ని గిన్నెలో కడాయిలో వండడం నా వల్ల కాదు, గ్యాస్ కూడా సేవ్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే ఇంకా మా బాబుకైతే స్నానానికి వేడి నీళ్ళు పెట్టేశాను. వాష్రూమ్స్లో హార్పిక్ కూడా వేసి పెట్టేసిన. ఇంక ఈ కూర పొయ్యి మీద వేసేస్తే ఈ విజిల్స్ వచ్చేలోపు నా వాష్రూమ్ కడగడం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకోవాలన్నమాట. ఈరోజు పూజ చేసుకోవడానికి కొద్దిగా లేటే అయ్యింది. కాకపోతే ఎంత లేట్ అయినా నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఎందుకు అంటే నేనేమి ఎక్కడ టైం వేస్ట్ చేయట్లేదు, నా టైమింగ్ సెట్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి నేను లైట్ తీసుకుంటా. నాకు కుదిరినప్పుడల్లా పూజ అయితే చేసేసుకుంటాను. కుదిరినప్పుడల్లా అంటే మిట్ట మధ్యాహ్నాలు ఏం చెయ్యను, ఎప్పుడు చేయాలో అప్పుడే చేసుకుంటా. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. నాకు ఇలా చిన్నగా ఆనియన్స్ టమాటోస్ చాప్ చేస్తే చాలా ఇష్టము. కానీ ఎంత కట్ చేయాలనుకున్నా నేను అంత చిన్నగా చాప్ చేయలేను. కానీ మా హస్బెండ్ అయితే చాలా చిన్నగా చాప్ చేస్తారు. వాళ్ళు బ్యాచిలర్స్ కింద ఉన్నారు కదా, సో వాళ్ళకి తెలుసు ఎక్కువ టైం అయినా సరే ఇలా చిన్నగా అయితే చాప్ చేస్తారు. చిన్నగా చాప్ చేయడం ఏంటి అంటే అవి బాగా ఉడికిపోయి అది మనకు ఒక త్రిక్ థిక్ గ్రేవీ లాగా అయిపోతుంది తప్పించి అది ఆనియన్ అని తెలియదు అనమాట. సో పిల్లలకైనా మనం ఈజీగా పెట్టేయచ్చు, అంటే తినని పిల్లలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి. ఇక్కడైతే ఇంకా టమాటోస్ కూడా వేసేసుకున్నా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసామనుకోండి, ఆ వాటర్కి టమాటోస్ మొత్తం మెత్తగా పేస్ట్ కింద అయితే అయిపోతాయి. ఇది అయ్యేలోపు నేను ఆనియన్స్ సారీ పొటాటోస్ అయితే కట్ చేసుకోవాలి. మా ఆయన ఓన్లీ ఇవే కట్ చేసిండు, ఆలుగడ్డలు కట్ చేయలే. సరే ఎలాగో కూర పొయ్యి మీద వేసినాక ఉన్న గ్యాప్లో మనం కట్ చేసుకుందామని నేను ఏం అడగలేదు. వాళ్ళు ఇంత హెల్ప్ చేయడమే గ్రేట్. ఇంకా మనం అది ఇది అని వంకలు పెడితే రేపటి నుంచి అది కూడా చేయరు. అలా అని చెప్పి రోజు తనే చేస్తారని ఏం లేదు, జస్ట్ ఈరోజు లేట్ అయిందని చెప్పి తనైతే హెల్ప్ చేశారు. అండ్ ఇక్కడైతే చెప్పాను కదా కొన్ని ఆనియన్ ఆలూస్ అయితే తీసుకున్నా, ఎక్కువ చేసినా వేస్ట్ ఎందుకు అని చెప్పేసి. యాక్చువల్గా ఈ పొటాటోస్ ప్రతి వీక్ ఉంచుతున్నాను, టూ are three, ఎందుకంటే ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేద్దాం ఇంట్లో అని చెప్పేసి. కానీ ఏ రోజు కుదరలే కుదరట్లేదు. మళ్ళీ అందులోకి ఇంకో పావు కేజీ తెచ్చి ఇంకా కర్రీ వండేయడం అట్లా అయితే జరుగుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే తొక్కలు తీసుకొని పొటాటోస్ అయితే కట్ చేసుకుంటున్నా. మధ్య బాగా వైరల్ అవుతున్న ఒక న్యూస్ అయితే హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ గురించి అండి. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు పర్ డేకి ఒక్క ఎక్స్పోజ్డ్ అని వస్తుంది హెచ్కే గురించి. అదే హెచ్కే క్లినిక్లో నేనైతే జాబ్ చేశాను, దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ వరకు అయితే జాబ్ చేశాను అనుకుంటా. ఎందుకు మానేశానో కూడా చెప్తాను. లైక్ మా మ్యారేజ్ టైంలో అనుకుంటా, మా మ్యారేజ్ మొత్తం ఏదో కట్టే కొట్టే తెచ్చేలాగా అయిపోయింది. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా లీవ్స్ కూడా అడగలేదు, just four days or five days two days అడిగాను అనుకుంటా. కాకపోతే ఆ లీవ్స్ కన్నా ఇంకెక్కువ అయితే నేను తీసుకున్నాను. ఎందుకు అంటే మా హస్బెండ్ ఏమో వన్ వీక్ లీవ్ తీసుకున్నారు. సో తన ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎలా వెళ్ళాలి ఆఫీస్కి అని చెప్పి నేను వెళ్ళలేదు, అది నా మిస్టేకే. సో వాళ్ళకి కోపం వచ్చి తీసేసారా ఏంటి అనేది మనకైతే తెలీదు. ఎందుకు అంటే నేను బ్యూటీషియన్ ఎక్కడా నేర్చుకుంది లేదు, కానీ అందులో వర్క్ చేసే వాళ్ళు ఖచ్చితంగా వాటి గురించి కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ అయినా ఉన్న వాళ్ళే ఉన్నారనమాట.
నాకైతే ఎలాంటి బేసిక్ నాలెడ్జ్ లేదు కదా, సో అందుకు తీసేశారా లేక లీవ్స్ ఎక్స్ట్రా తీసుకున్నా అని తీసేశారా నాకైతే తెలీదు. బట్ రావద్దని చెప్తే ఇంకా నేను కూడా లైట్ అయితే తీసుకున్నాను. మరి దాని మీద ఇన్ని గణం మరి ఫేక్ అనాలా ఇవి నిజమేనా నాకైతే తెలీదు. కాకపోతే రోజుకొక్క ఎలిగేషన్ అన్న వీడియో వస్తుందన్నమాట. సో నేను కూడా స్టే ట్యూన్గా ఉండి ప్రతి వీడియోని చూస్తున్నాను. మరి అంతలా ఫేక్ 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 అంటున్నారు, నిజంగానే ఫేకా లేక అలా కొంచెమంది ఎనిమీస్ అనే వాళ్ళు ఉంటారు కదా, పైకి ఎదుగుతూ ఉంటే చూడలేకపోతారు. సో అలాంటి వాళ్ళు చేస్తున్నారా అనేది ఏది మనకైతే తెలీదు. మనము దగ్గర నుండి అయితే ఏం చూడలేం కదా, జస్ట్ అలా సోషల్ మీడియాలో వచ్చిందే నమ్మేస్తాం ఈ రో ఈ రోజుల్లో ఉన్న జనాలైతే. సో నేను కూడా అదే నమ్మే అయితే, కానీ ప్రతి వీడియోనైతే మిస్ అవ్వకుండా చూస్తున్నాను, ఏంటి ఏం అప్డేట్స్ వచ్చాయి అని చెప్పేసి. అండ్ ఇందాకే జస్ట్ ఇన్స్టాగ్రామ్ ఇప్పుడే ఓపెన్ చేశాను, వీడియోస్ ఎడిట్ చేసేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఫ్యాన్ చిన్నగా అయినా పెట్టాలి, ఆఫ్ అయినా చేయాలి. ఆఫ్ చేస్తే మా బుడ్డోడు లేస్తాడు, వాళ్ళు లేస్తే వాయిస్ ఓవర్ అస్సలే కుదరదు. సో అందుకని చెప్పి నా వాయిస్ పెంచి ఫ్యాన్ వాయిస్ అయితే తగ్గిస్తానన్నమాట, అంటే ఫ్యాన్ స్పీడ్ తగ్గిస్తాను. సో అలా లేచే గ్యాప్లో నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసాను. మనకు చేతులు ఊకుండవు కదా, టైం దొరికితే చాలు ఇన్స్టాగ్రామే ఓపెన్ చేసేస్తాము. సో అలా ఓపెన్ చేస్తే ఒక రీల్ అయితే చూశాను జస్ట్ ఇప్పుడే. వన్ అండ్ హాఫ్ అంటే one one point five years అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే సంవత్సరంన్నర బాబు అనమాట. జెల్లీ అంటే వాడిని ఇష్టపడే వాళ్ళు పేరెంట్సే ఎవరో కానీ వాళ్ళ రిలేటివ్స్లో ఇష్టపడే వాళ్ళు వాడు ఏడుస్తున్నాడు కదా అని చెప్పి జెల్లీ అయితే ఇచ్చారంట. ఆ జెల్లీని తిని అది వాడికి గొంతులో ఇరుక్కుపోయి వాడికి శ్వాస ఆడక బాగా ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నాడు అన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియక వాడిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తే అప్పటిలోపే ఆ బాబు చనిపోయాడంట, అంటే బ్రీతింగ్ ప్రాబ్లం అయ్యి. సో పిల్లలకి ఏవి పడితే అవి కొనియడం చాలా పెద్ద మిస్టేక్. ఏదో వాళ్ళు ఏడుస్తున్నారని లేదా వాళ్ళంటే మనకెంతో ఇష్టం అని చెప్పేసి ప్రతి ఐటెం కొనిచ్చేసి తినడం అలవాటు చేయించడం మనదే పేరెంట్స్గా ద పెద్ద తప్పని నేను చెప్తాను. వాళ్ళు ఏదైనా అడగనివ్వండి, అది తినేది కానీ ఆడుకునేది కానీ అది వాళ్ళకి అవసరం పడుతుందా ఖచ్చితంగా అనేది ఫస్ట్ ఆలోచించాలి. అండ్ సెకండ్ థింగ్, అడగగానే ఇవ్వకుండా వాడికి టైం వచ్చినప్పుడు ఇస్తే అప్పుడు వేరేలా ఉంటుంది. ఇప్పుడు అడిగాడు కదా ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చేస్తా అంటే అది మన గారాబము తప్పు అన్నీ మనమే అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఏమైంది చెప్పండి, ఒక్క ఫైవ్ టు టెన్ రూపీస్ జెల్లీకి పాపం బాబు ప్రాణమే పోయింది. ఇప్పుడు తిరిగి రమ్మంటే వస్తుందా? సో అలా ఏదైనా సరే ముఖ్యంగా బయట ఫుడ్స్ పిల్లలకి అస్సలు ప్రిఫర్ చేయొద్దు. వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఏది తినాలనిపిస్తే దాన్ని చూసి ఏడుస్తారు. ఏడుస్తున్నారు కదా అని మనం అస్సలు కొనివ్వద్దు, దాని నుండి డైవర్ట్ చేసేయాలి. కుదిరినంత మట్టికి ఇంట్లోనే హోమ్ మేడ్వి ప్రిపేర్ చేసి ఇవ్వడం బెస్ట్ అనుకుంటా. నేనంతే మా బాబుకి.
హోమ్ మేడ్లోనే బిస్కెట్స్ ఇవన్నీ చేయాలి అనుకుంటా. కాకపోతే ఇంకా తెలిసిన వాళ్ళు ఏమంటారంటే అవి హోమ్ మేడ్వి కొంచెం గట్టిగా ఉంటాయి, ఇప్పుడే తినలేకపోతాడు, స్కూల్కి వెళ్ళే టైంలో చేస్తే స్నాక్స్ బాక్స్ కింద పెట్టొచ్చు అని అన్నారు. సో ఇంకా అది నిజమే కదా అని అయితే లైట్ తీసుకున్నాను. కాకపోతే మా బాబు ఇంతకు ముందైనా కురుకురే తినేవాడు, డైలీ ఒక్క హాఫ్ అయినా తినేటోడు. ఒక్క ప్యాకెట్ తినేంత కెపాసిటీ అయితే వాడిది కాదు కదా, సో హాఫ్ అయినా తినేటోడు. కాకపోతే ఇప్పుడు పూర్తిగా తగ్గించేసినాము. ఎగ్ పెట్టడము, లేదంటే బిస్కెట్ అయితే పెడతాను ఖచ్చితంగా, అది కూడా మ్యారీగోల్డ్ ఒకటే పెడతా. అది ఈ మంత్ నుండే రీసెంట్గా స్టార్ట్ చేసా. అది ఆఫ్టర్నూన్ ఫుడ్ లంచ్ చేసేస్తున్నాడు కదా, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో కూడా మళ్ళీ రైసే పెడితే వాడు నైట్ అన్నమే తినట్లేదు. ఎంతైనా మనకు నైట్ తిన్న అన్నమే ఒంటికైతే పడుతుంది కదా. సో ఇంకా అలా అని చెప్పేసి నేను బాబుకైతే ఇది బిస్కెట్ పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. బిస్కెట్ కూడా అంత మంచిది కాదు హెల్త్కి, కాకపోతే ఇంకా నాకు ఇంకో ఆప్షన్ లేదు. బట్ చూస్తాను, ఓట్స్ ఇవి ట్రై చేస్తా. అంటే ఏంటి అంటే నేను ఉగ్గు చేసి పెట్టుకున్నా ఈవినింగ్ టైమ్స్లో పెడదామని, కాకపోతే ఒక రోజు తింటాడు, ఒక రోజు తినట్లేదు. సో ఇంకా అలా అని చెప్పి ప్రజెంట్ బిస్కెట్ పెడుతున్నా, అవి కూడా ఒక ఫైవ్ మట్టుకి తింటాడు. ఈ మధ్య ఇంకా అది కూడా తగ్గించేసిండు. బట్ పెద్దగా అవుతున్న కొద్దీ మళ్ళీ రైస్ పెట్టడానికే ట్రై చేస్తాను. రైస్ తిన్నంత హెల్త్కి ఇంకేది మంచిది కాదు అని నా ఒపీనియన్. పెద్దవాళ్ళు అయితే రైస్ కూడా ఎక్కువ తినొద్దు అంటారు, బట్ ఏమో ఈ విషయంలో నాకు తెలీదు. కాకపోతే బయట ఫుడ్స్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చెయ్యము, లైక్ జెల్లీలని, లాలీపాప్స్, చాక్లెట్స్ ఇవైతే ఎక్కువ ఇవ్వమన్నమాట. వాడికి షాప్కి ఎత్తుకెళ్ళినా వాడు అడుగుతాడు, కాకపోతే ఇంకా అది ఇవ్వకుండా ఏదో చిన్నది ఇస్తే ఇస్తా, లేదా అది కూడా ఇచ్చినట్టు ఇచ్చి నేనే తినేస్తా అనమాట. సో అలా అయితే చేస్తాము. ఎందుకు అంటే ఇచ్చి మళ్ళీ బాధపడే కన్నా ఇవ్వకుండా కొద్దిసేపు వాడిని బాధ పెట్టడం ఏం పా ప్రాబ్లం రాదని నా ఒపీనియన్. ఒక దగ్గర ఇలా ఏమంటారు, ఒకటి మాట్లాడబోయి ఒకటి అనేస్తాను, కాకపోతే అది డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేంత ఉండదు. ఎందుకు అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాము అంటే ఒక ఫ్లోలో అలా వెళ్ళిపోతాము. ఒక ఒకటి మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఇంక ఎండింగ్ వరకు అలా వెళ్ళిపోతాం కదా. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఆపి అది డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అది ఒక పెద్ద హెక్టిక్, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. సో అలా అని చెప్పి ఎక్కడైనా మిస్టేక్స్ వచ్చినా నేనైతే స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. వీడియో చివర్లో మీకైతే ఒకటి వస్తుందన్నమాట. సో అది చూసి మీ ఫేస్లో హ్యాపీనెస్ వస్తుందని నేను అనుకుంటున్నా. ఇంక ఇక్కడైతే కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి. సో అందుకని చెప్పి విజిల్ పోతుందని స్పూన్ పెట్టేసి అయితే వెళ్ళిపోయాను అనమాట అక్కడికి. ఇంకా ఇది విజిల్స్ వెళ్ళిపోయినాక ఇక లిడ్ అయితే ఓపెన్ చేయాలి. ఇంక ఇక్కడితో మన వంట పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకోవాలి. నాకేంటో ఇంట్లో ఒక్క పని పెండింగ్ ఉన్నా మనసు మనసును ఉండదు అస్సలు, మొత్తం పీకేస్తుంటుంది ఆ పని మీదే. అసలు కుదురుగా నించోలేను, కూర్చోలేను. ఎక్కువ తక్కువ అంటే ఎవరి మీద కోపం చూపిస్తానో నాకే తెలీదు.
ఇల్లు నీట్గా ఉండాలి, పనులన్నీ పూర్తయిపోవాలి, నేను ఖాళీగా ఉండాలి, ఇలా ఉంటుంది నా మైండ్ సెట్. కానీ ఏ రోజు అలా జరగదు. నాకేంటంటే ఒక ఉన్న పెద్ద డ్రీము, నేను నైన్ టెన్ లోపు నా పనులన్నీ పూర్తి చేసుకొని ఖాళీగా కూర్చోవాలనుకుంటా. కానీ మాకున్న షెడ్యూల్స్ వల్ల అస్సలు కుదరదు. ఎందుకంటే మా హస్బెండ్ వెళ్ళేది ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఆఫీస్కి, తను వచ్చేది ట్వెల్వ్ ఓ క్లాక్కి. ఇంకా పడుకునేసరికి వన్ అయిపోతుంది. వన్కి పడుకొని నేను మళ్ళీ సిక్స్ సెవెన్కి లేస్తే నాకు స్లీప్ ఉండదు ప్రాపర్గా. మళ్ళీ ఇప్పటికే డార్క్ సర్కిల్స్ ఉన్నాయి, ఇంకెక్కువ అయిపోతాయి. సో మన హెల్త్ కూడా నిద్రపోకపోతే హెల్త్ పాడైపోద్ది కదా. సో అలా అని చెప్పి నేను ఖచ్చితంగా eight to nine hours sleep అయితే ఖచ్చితంగా ఉండేలాగైతే చూసుకుంటా. అందుకే లేట్ లేట్ అవుతుంది లేవడానికి. అలా అని చెప్పి హస్బెండ్ వచ్చే వరకు పడుకోవచ్చు. పడుకొని మళ్ళీ తను వచ్చిన తర్వాతకి లేస్తే నాకు ఆ స్లీప్ స్లీప్ అయినట్టు కూడా ఉండదు, డిస్టర్బ్డ్ స్లీప్ లాగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి వచ్చేదాకా వెయిట్ చేసి తను వచ్చిన తర్వాతకే పడుకుంటా అనమాట. అలా అని చెప్పి రాగానే నిద్ర పట్టాలి అంటే నిద్ర కూడా రాదు. ఖచ్చితంగా వన్ వన్ థర్టీ అయితే అయిపోతుంది డైలీ నైట్. అప్పటి వరకు మా బుడ్డోడిది ఒక నిద్ర కూడా అయిపోతుంది. లేస్తాడు, ఇంకా విసిగించడం స్టార్ట్ చేస్తాడు, అక్కడ వంట ఇక్కడ వంట అని చెప్పి ఇంకా అట్లా అనమాట. పిల్లలు ఉన్న దగ్గర ఇలా డ్యూటీ షిఫ్ట్స్ ఉన్న దగ్గర కొంచెం కష్టమే. ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది కదా, కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. సో ధనియాల పొడి జీలకర్ర పొడి వేసి ఇంకొద్దిసేపు హై ఫ్లేమ్ మీద అయితే అలా పెట్టేశాను. ఇంకా అలా పెట్టి ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకు, బాత్రూంలో మా హస్బెండ్ స్నానం చేస్తున్నారు, ఇంకా వాష్రూమ్ కూడా ఖాళీ లేదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే కర్రీ మిక్స్ చేసుకొని ఇంకా బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా కర్రీ కూడా కట్టేయాలన్నమాట. ఇంకా అంతలోపు స్నాక్స్ కింద పెడదామని చెప్పి స్నాక్స్ కింద అయితే ఇలా పల్లి పట్టి అయితే పెట్టేసినాను ఈరోజు. యాక్చువల్గా ఈ చకోడీలు మొన్నటి నుండి పెడుతున్నా, కానీ తినట్లేడు, టైం ఉండట్లేదంట. ఇంకా బాక్సెస్ ఎందుకు వేస్ట్ అని అదే బాక్స్లో అయితే కొంచెం పల్లి పట్టి కూడా వేసేసిన. ఇన్ని డేస్ మైసూర్ పాక్ వేసా, అది అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పల్లి పట్టి వేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇదైతే స్నాక్స్ నైట్ వరకు ఎప్పుడైనా తినేస్తారు. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇది హస్బెండ్ది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసేసుకున్నాను. ఈ పని అయ్యే వరకు నా మనసు మనసున పట్టదు. వన్స్ పూజ అయిపోయింది అనుకోండి, సగం కాదు కదా, సగంలో సగం కన్నా ఎక్కువే పని పూర్తయింది అనుకుంటాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా బట్టలు కూడా ఉతికి బట్టలు కూడా ఆరేసాను. సో ఇన్ని బట్టలు అయితే ఆరేసానా. ఫోర్ ట్వంటీకి వానముగ్గులు అయితే ఫుల్గా అయ్యింది. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చేసి బట్టలు అయితే కింద వేసేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పాను కదా, సో ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది చూడండి.
ఫ్రెండ్స్, ఇంకా బట్టలు అయితే ఉతకడం అయిపోయిందనమాట. సో ఈ వీడియో అయితే ఇదనమాట. హోప్ you guys అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అదనే కాకుండా నాకు కొంచెం బూస్ట్లా పనిచేస్తుంది అనమాట, ఇంకా మంచి వీడియోస్ తీయాలి అని ఎంకరేజ్మెంట్. సో ఇదండి, మరి మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then stay tuned to our channel. Bye bye, love you all, good night. నేను బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.